ఆదికేశవులు కళ్ళు మూసి రాజీ డోర్ దగ్గరికి తీసుకొచ్చి పెదనన్న మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా కనక మహాలక్ష్మి విహారి ఉంటారు ఇక ఆదికేశవులు చాలా సంతోషంగా కనక మహాలక్ష్మిని తల్లి అని చెప్పి హగ్ చేసుకుంటాడు ఇక ఆదికేశవులకి సంతోషంతో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి ఒక్క నిమిషం ఆగండి గౌరీ హిలరా అని చెప్పి ఆది కేశవులు పిలుస్తుంటాడు కనక మహాలక్ష్మిని చూపిస్తాడు గౌరీ కూడా కనక మహాలక్ష్మిని చూసి చాలా సంతోషంతో కనకం అని చెప్పి కనక మహాలక్ష్మిని హక్ చేసుకుని ఆనంద బాష్పాలు కురిపిస్తూ ఉంటుంది ఇక గౌరీ వెళ్ళి ఆరత్ తీసుకొచ్చి విహారీకి కనక మహాలక్ష్మికి దిష్టి తీస్తూ ఉంటుంది ఇక ఆది కేశవులు ఎర్రనెల్లి తీసుకొచ్చి హారి కనక మహాలక్ష్మి కాళ్ళ దగ్గర పెడతాడు అలాగే ఆ పక్కనే వైట్ క్లాత్ కూడా పెడతాడు ఇద్దరు ఎర్ర నేలల్లో కుడికాలు పెట్టి ఆ వైట్ క్లాత్ మీద పెట్టమని చెప్తాడు ఇక కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా ఎర్ర నీళ్ళల్లో కాళ్ళు పెట్టి తెల్లటి క్లాత్ మీద కుడికాలు పెట్టి ఒకరి కలర్లకి ఒకరు చూసుకుంటూ ఆదికేశవులు ఇంట్లోకి వెళ్తూ ఉంటారు ఇక కనక మహాలక్ష్మిని విహారిని చూసి ఆదికేశవులు గౌరీ సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి